మొట్టమొదటిగా అభినందనాలు మీ అందరికీ దాదాపు పన్నెండు లక్షలు మంది అపియర్ అయిన ఎగ్జామ్లో పదిహేను వేల మంది సెలెక్ట్ అవుతే దానిలో ఒక్కరుగా మీరు ఈరోజు ఇక్కడ ఎంపిక అయి సివిల్ ఏసీటీపీసీగా ట్రైన్లు జాయిన్ జాయిన్ అవ్వడం చాలా గర్వగరం మీ అందరికీ మరొకసారి నా అభినందనలు తెలియజేస్తున్నాను ఈ నైన్ మంత్స్ ట్రైనింగ్ ఏదైతే ఉందో నెక్స్ట్ థర్టీ ఫైవ్ ఆర్ థర్టీ ఇయర్స్ మీ కెరియర్కి ఇది ఒకటే బేస్ సో చాలా సీరియస్గా తీసుకోండి ఈ ట్రైనింగ్ని అండ్ పోలీస్ డిపార్ట్మెంట్లు చాలా స్పెషలైజేషన్స్ వస్తున్నాయి డిఫరెంట్ డిఫరెంట్ వింగ్స్లో సో ఈ ట్రైనింగ్లు మీరు ఏదైతే నేర్చుకుంటున్నారో ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకుంటున్నారో దాని ప్రకారం మీరు కెరియర్ ప్లాన్ చేసుకోవచ్చు అండ్ డిఫరెంట్ యూనిట్స్లో ఉన్న ఆఫీసర్స్ కూడా విధానంలో మీరు ఈ ఫుల్ బయట ఒక కల్చర్ ఉంది కానీ మీరు వచ్చిన డిపార్ట్మెంట్కి దాని ఒక వేరే కల్చర్ ఉంది మీరు ఆ కల్చర్ గురించి విని విని ఉండొచ్చు సోషల్ మీడియాలో చూసి ఉండొచ్చు చదివి ఉండొచ్చు మంచి చెడ్డ అన్నీ చదివి ఉండొచ్చు బట్ ఈరోజు నుంచి మీరు ఆ కల్చర్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు దిస్ డిపార్ట్మెంట్ స్పెషల్లీ మన ఇక్కడ తెలంగాణ పోలీస్ అండ్ దీని దీని ముందు అన్డివైడెడ్ ఆంధ్రప్రదేశ్ పోలీస్కి ఒక రిచ్ హిస్టరీ లెగసీ ఆఫ్ ఎక్సలెంట్ డ్యూటీ సాక్రిఫైస్ ప్రొఫెషనల్ ప్రొఫెషనలిజం ది కల్ ఒక హిస్టరీ ఉంది ఆర్ ఎంటరింగ్ ఇన్ టు దాట్ పోలీస్ వేర్ కంట్రీ వైడ్ చాలామంది ఈ పోలీస్ స్పెషల్లీ మన ఇప్పుడు తెలంగాణ కి చాలా హై లో హోల్డ్ చేస్తారు మన ప్రొఫెషనలిజంకి చాలా ఒక